మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మూడోసారి కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. నేడు జూన్ ఇరవై నాలుగు న సోమవారం పద్దెనిమిదవ లోక్సభ తొలి సెషన్ ప్రారంభం అయింది. కొత్తగా ఎన్నికైన పార్లమెంటు సభ్యులు, ఎంపీలు ప్రమాణ స్వీకారం చేయడం ప్రారంభించారు. దిగువ సభకు చెందిన ఐదు వందల నలభై మూడు మంది ఎంపీల రెండు రోజుల ప్రమాణ స్వీకారోత్సవం అనంతరం ఇరవై ఆరున లోక్సభ స్పీకర్ ఎన్నిక జరగనుంది. పార్లమెంటరీ పద్ధతుల ప్రకారం హౌస్లోని సభ్యుల నుంచి లోక్సభకు కొత్తగా ఎన్నికైన సభ్యుల వరకు ప్రతి సాధారణ ఎన్నికల తర్వాత ప్రొటెం స్పీకర్ను రాష్ట్రపతి నియమిస్తారు. లోక్సభ కొత్త స్పీకర్ ఎన్నికను నిర్వహించాల్సిన బాధ్యత ప్రొటెం స్పీకర్పై ఉంటుంది. రాజ్యాంగంలో స్పష్టంగా పేర్కొనకపోయినా ఎంపీగా గెలిచి ప్రమాణం చేయడం అనేది పార్లమెంటేరియన్ పాత్రను నెరవేర్చడంలో మొదటి అడుగు. అయితే అనారోగ్యం కారణంగా లేదా వారి స్థానం నుంచి కదలలేకపోవడం వల్ల కొందరు ఎంపీలు ప్రమాణ స్వీకారం చేయకపోవచ్చు. ఇలాంటప్పుడు ఎంపీలు పార్లమెంటులో ప్రమాణ స్వీకారం చేయకపోతే ఏం జరుగుతుంది? రూల్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఎన్నికైన ఎంపీ మొదటి రోజు ప్రమాణం చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకోనివారు అదే సెషన్లో లేదా తదుపరి సెషన్లో సభ ప్రారంభమైన తర్వాత ఏదైనా రోజున ప్రమాణం చేయవచ్చు. ఎంపీలు అభ్యర్థన మేరకు స్పీకర్ ఛాంబర్లో ఇంటర్ సెషన్ పీరియడ్లో ప్రమాణం చేయవచ్చు. ఒక సభ్యుడు అంధత్వం కారణంగా సంతకం చేయడానికి తన సీటు వద్ద ఇచ్చిన ప్రమాణపత్రాన్ని చదవలేకపోతే మరొక సభ్యుడు చదువుతారు. అప్పుడు ఎంపీ దాన్ని రిపీట్ చేయాల్సి ఉంటుంది. ఒక వ్యక్తి ఎన్నికల పిటిషన్ నుంచి కోర్టు ఉత్తర్వు కారణంగా వారి సభ్యత్వాన్ని కోల్పోయి వారి స్థానంలో మరొకరు ఎన్నికైతే ఉన్నత న్యాయస్థానం ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటే అసలు సభ్యుడు మళ్లీ ప్రమాణం చేయాలి. ఇది జరిగినప్పుడు కొత్తగా ఎన్నికైన వ్యక్తి సభ్యత్వం ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. మొదటి రౌండ్లో ప్రమాణ స్వీకారానికి హాజరుకాని సభ్యుల పేర్లను చివరిలో మళ్లీ పిలుస్తారు. అనారోగ్యంతో ఉన్న, తమ స్థలం నుంచి కదల్లేని ఎంపీలు కోరుకుంటే సభలో కూర్చున్న చోటు నుంచే ప్రమాణం చేయవచ్చు. ఈ సందర్భంలో టేబుల్ వద్ద ఉన్న అధికారి సభ్యునికి ప్రమాణం లేదా ధృవీకరణ కార్డును తీసుకువస్తారు. రాజ్యాంగం ప్రకారం ఎన్నికైన ఎంపీ అరవై రోజులపాటు పార్లమెంటుకు హాజరు కాకపోతే వారి స్థానం ఖాళీగా ఉన్నట్లు ప్రకటించవచ్చు. జైల్లో ఉన్న ఎంపీలను పార్లమెంటులో ప్రమాణం చేసేందుకు కోర్టులు అనుమతించాయి. వారు ప్రమాణం చేసిన తర్వాత తిరిగి జైలుకు వెళ్లవలసి ఉంటుంది. ఎంపీలకు ప్రమాణం ఎందుకు ముఖ్యం? లోక్సభలో చర్చ, ఓటు వేయడానికి అధికారం పొందడానికి రాజ్యాంగం ఆర్టికల్ తొంభై తొమ్మిది నిర్దేశించిన విధంగా ఒక ప్రమాణం చేయాలి.
మద్దెల గురుమూర్తి. అను నేను లోకసభ సభ్యునిగా ఎన్నిక ఎన్నుకోబడినందున చట్టరీత్యా నెలకొల్పబడిన భారత సంవిధానము పట్ల యథార్థమైన భక్తి విశ్వాసములు కలిగి ఉందునని, భారతదేశపు సర్వసత్తాక అధికారమును అఖండతను సమర్థించదని, నేను స్వీకరించబోవు కర్తవ్యమును శ్రద్ధాశక్తులతో నిర్వహించదనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఎన్నికల్లో గెలిచినంత మాత్రాన ప్రమాణ స్వీకారం చేయకుండా సభా కార్యక్రమాలలో పాల్గొనడానికి వీలులేదు. రాజ్యాంగం ప్రకారం ఒక ఎంపీ ప్రమాణ స్వీకారం చేయకుండా సభా కార్యక్రమాల్లో పాల్గొనడం లేదా ఓటు హక్కు వినియోగించుకుంటే వారు ఐదు వందల రూపాయలు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. ఎంపీలు ఎలా ప్రమాణ స్వీకారం చేస్తారు? ఎంపీలు ముందుగా తమ ఎన్నికల ధృవీకరణ పత్రాన్ని లోక్సభ సిబ్బందికి సమర్పించాల్సి ఉంటుంది. ఒకటి తొమ్మిది ఐదు ఏడులో ఒక మానసిక రోగి ఎంపీగా పోజులిచ్చి ప్రమాణం చేసిన సంఘటన తర్వాత పార్లమెంటు భద్రత కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు. సర్టిఫికేట్తో పాటు ఎంపీ తాను ప్రమాణం చేయాలనుకుంటున్న భాషను కూడా పేర్కొనాలి.
Shri P V Mithun Reddy.
ప్రమాణం చేస్తున్నప్పుడు సభ్యుడు స్పీకర్కి ఎదురుగా నిల్చుంటారు. తర్వాత పైకి వెళ్లి ప్రొటెం స్పీకర్తో కరచాలనం చేస్తారు. ఆ తర్వాత సభ్యుడికి సభలో తన సీటులో కూర్చోవడానికి అనుమతి లభిస్తుంది. సభ్యుడు సభ్యుల రోల్పై సంతకం చేసి ఆ తర్వాత సభలో తన సీటులో కూర్చుంటాడు. ఎంపీలు ఏ భాషల్లో ప్రమాణం చేయవచ్చు? ఎంపీలు ఇంగ్లీష్, అస్సామీ, బెంగాలీ, బోడో, డోగ్రీ, గుజరాతీ, హిందీ, కన్నడ, కాశ్మీరీ, కొంకణి, మైథిలి, మలయాళం, మణిపురి, మరాఠీ, నేపాలీ, ఒడియా, పంజాబీ, సంస్కృతం, సంతాలీ, సింధీ, తమిళం, తెలుగు, ఉర్దూ వంటి ఇరవై రెండు భాషల్లో ప్రమాణం చేయవచ్చు. దాదాపు సగం మంది ఎంపీలు హిందీ లేదా ఇంగ్లీష్లో ప్రమాణం చేస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.